అధికారం కోసం పార్టీలన్నీ ఒకరితో ఒకరు పొత్తు పెట్టుకుంటున్నారని, జగనన్న మాత్రం ప్రజలతోనే పొత్తు పెట్టుకుంటూ మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయాలని కోరుకుంటున్నారని, అలాంటి ముఖ్యమంత్రిని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించేందుకు సిద్ధంగా ఉన్నారని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆత్మకూరులోని ఎమ్మెల్యే మేకపాటి క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గంలో పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ తమ ఆనందాలను పంచుకున్నారు.
ఈ పార్టీ ఫార్మేషన్ అంటే దాదాపు 14 సంవత్సరాలు అయింది ఈ రోజుకి పార్టీ స్థాపించి. అదే రోజు మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు అన్ని హామీలు, ఇది చివరిదన్నమాట మన చేయూత.